ఒకవేళ షోడశ పూజా విధానము తెలియనప్పుడు ఏదైతే మనము ఒక ఏడు పాత్రలలో పిండి నీళ్ళని, అంటే ఏడు ధాన్యముల యొక్క విడివిడిగా పెట్టుకున్నటువంటి పిండి పదార్థాల్లో నీళ్ళని పోసి ఒక్కొక్కసారి సూర్యకృత్య ప్రత్యంగిరి మంత్రాన్ని చదివి కలిసిన దగ్గర ఆ జలాన్ని పెట్టవచ్చు, జలపాత్రని. తర్వాత చంద్రకృత్య ప్రత్యంగిర మంత్రాన్ని చదివి ఆ కలిసిన దగ్గర స్థాపన చేయొచ్చు. అంటే చదివి పెడితే సరిపోతుంది. గురువు ఎలా అయినా నీకు సాధన ప్రక్రియపై పూజా విధాన ప్రక్రియలో గురువు నీ పక్కన కూర్చోబెట్టుకొని పూజ చేసే విధానం ఏదైతే ఉందో ఆ శక్తి నీకు అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అయితే ఇలా ఏడు కలిశాలు చుట్టూ పెట్టాలి. ఏడు పిండుల యొక్క పదార్థముతో ఉన్నటువంటి జల కలిశాలని చుట్టూ పెట్టాలి. పెట్టిన తర్వాత ఏడు విధములు అయినటువంటి నమస్కారములు చేయాలి. ఏడు విధములైనటువంటి నమస్కారములు అని అంటే సూర్య నమస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ కలశాలకు చేసి ఆ తర్వాత గోధుమ పిండి, చక్కెర లేదా బెల్లము, నెయ్యి కలిపి నైవేద్యాన్ని సమర్పించి ఆ ప్రసాదాన్ని చక్కగా ఎవరైతే చేసినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నటువంటి కుంకుమ విధానముతో అక్కడ నూట ఎనిమిది సార్లు వేసిన వ్యక్తి ఉంటాడో అతను తీసుకొని అతని నోట్లో ప్రసాదాన్ని స్వీకరించి తను మనస్ఫూర్తిగా నీవు చెప్పేటటువంటి మాట చెప్పాలి. సూర్యకృత్య ప్రత్యంగిర అమ్మా తల్లి, నీ యొక్క సాధనా శక్తి ద్వారా నేను ఏ వ్యక్తి అయితే క్షేమం కోరి నేను ఆరోగ్యం గురించి ఈ సాధన ప్రక్రియతో ఉన్నటువంటి ప్రక్రియను నిర్వహించామో ఆ ప్రక్రియ యొక్క శక్తి మొత్తము నేను తన చెవులో చెప్పబోయేటటువంటి మంత్రము ద్వారా తన శరీరానికి సూర్య తేజస్సుతో ఉన్నటువంటి ఆరోగ్యమైన ఆరోగ్యకరమైనటువంటి శక్తిని ప్రసాదించు తల్లి ప్రత్యంగిర అని ఆ కలిశాన్ని చూసి చెప్పుకొని తర్వాత ఆ దీపములో వేసినటువంటి కుంకుమ మిరియాల పౌడర్తో కలిపి ఉన్నటువంటిది ఏది ఉందో అది తీసుకొని చక్కగా ఒక కొబ్బరి ముక్కలో కానీ ఒక అరటి ముక్కలో కానీ పెట్టి తను స్వీకరించి ఆ తర్వాత వెళ్ళి ఆ ఆరోగ్యం బాలేనటువంటి వ్యక్తి చెవు దగ్గర చెప్పాలి.
కృత్యాం సూర్యాం మాం రక్షతు, కృత్యాం సూర్యాం త్వాం ప్రత్యంగరీ మాం రక్షతు, మాం శరీరకాం నవరంధ్రేణాం రక్షతే సూర్యతేజస్సు మాం పాహి ప్రత్యంగరాకృత్యాం రక్షతేన సాధనే దేవి సర్వశక్తి స్వరూపిణి ప్రత్యంగరీ మాం రక్షతు అనేటటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని నిదానంగా సాధకులు ఎవరైతే ఉన్నారో ఆ సాధకులు చెప్పి ఆ మంత్రాన్ని చెవిలో చెప్పించిన తర్వాత అప్పుడు ఏదైతే ముగ్గు పైన పెట్టినటువంటి కలశము, దీపం పెట్టి ఆ కింద ఆ పీసు యొక్క టెంకాయ కొబ్బరి చిప్ప యొక్క పీసు ఉన్నది కదా, ఆ పీసుతో ఉన్నటువంటి చిప్పను తీసి పక్కన కొన్ని ఏడు విధములైనటువంటి పుల్లని ఏర్పాటు చేసుకోవాలి. పుల్లలని మామిడి, రాగి, వేప, మర్రి, ఉత్తరేణి, తర్వాత గరిక మరియు ఇంకొకటి బ్రహ్మేడు. ఇటువంటివన్నీ కూడా ఏడు విధములైనటువంటి పుల్లలను చేసుకొని ఆ పుల్లల మధ్యన ఈ చిప్పని కాల్చాలి. కాల్చిన తర్వాత ఆ కాలిపోయినటువంటి యొక్క బూడిదని మొత్తము దగ్గర చేసుకొని స్టోర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిగిలినటువంటి ఏడు రకముల నూనెని ఆ బూడిదలో కలిపి కాటికలాగా తయారు చేయాలి. చేసి సిద్ధం చేసి పెట్టుకొని ఒక డబ్బాలో భద్రపరచుకొని ఈ కలశము ఏదైతే తర్పణాలు వదిలే ఏడు రంగులతో ముగ్గు మీద పెట్టిన కలశం ఉందో ఆ కలశాన్ని తీసుకొని ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా మంచిగా వేరొక విధమైనటువంటి దాంట్లో పోసి కలశానికి చుట్టూ అతికించినటువంటి ధాన్యం ఉంది చూసారా, ఆ ధాన్యాన్ని మొత్తాన్ని తీసి ఆ నీళ్ళల్లో వేసి బాగా మరిగించాలి. ఎంత బాగా మరిగించితే అంత బాగా మరిగించి గట్టి పదార్థంగా తయారైన తర్వాత ఆ పదార్థాన్ని మొత్తాన్ని తీసి సూర్యకిరణాలు పడే దగ్గర ఆరబెట్టాలి. పూర్తిగా ఎండిపోవాలి, పూర్తిగా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత ఆ పదార్థాన్ని తెచ్చుకొని పౌడర్ చేసుకొని ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసిన తర్వాత దాంట్లో ఆడవాళ్ళైతేనేమో పసుపు కలుపుకోండి, పాదాలకు రాయండి.
మగవాళ్ళైతే గనక పసుపు రాయకుండా పాదాలకు రాసుకొని చక్కగా ఒక గంట రెండు గంటలు లేదంటే పూర్తిగా తనంతల తాను ఆ రాసుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో అది రాలిపోయేంత వరకు వారు ఒక ప్రదేశంలో అంటే గృహంలో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ గృహంలో తిరిగి చేసి రాలిపోయిన తర్వాత పూర్తిగా స్థానాన్ని ఆచరించితే ఇక ఎటువంటి అనారోగ్యముతో ఉన్నటువంటి నెగటివ్ శక్తులు శరీరాన్ని ఆవహించే విధానం ఉండదు. ఇటువంటి విధానాన్ని ఆ సాధకుడికి గుర్తు చేశాను. చేస్తే గురువుగారు రథసప్తమి రోజు మనం చేసింది ఈ విధమైనటువంటిదే కదా, అది మనం చేసి తర్వాత మనం కూడా కొన్ని రోజులు కాళ్ళకి పారాయణిలాగా పెట్టుకున్నాము, అప్పటి నుంచి అనారోగ్య స్థితులు ఏవీ లేవు కదండి అంటే అదే చెప్పేది. ఇది సాధకులందరూ కూడా వారి కుటుంబాన్ని వారి బంధువులని కాపాడి చేసేటటువంటి ఒక ప్రయత్నంతో ఉండేటటువంటి అద్భుతమైన మహిమాన్వితమైనటువంటి ప్రత్యంగిరీకృత్య తంత్ర సాధనలో సూర్యకృత్యాదేవత యొక్క విధానములో సాధకులు ఈ విధంగా చేయవచ్చు అని చెప్పి చెప్పాను. చెప్తే మరి ఈ విధానాన్ని నేను ఎప్పుడు ప్రారంభించాలి గురువు గారు అంటే సప్తమి తిథి రోజు ప్రారంభించమని చెప్పన్నాను. సప్తమి రోజు మాత్రమే సూర్య భగవానుడి యొక్క విధానములో తంత్ర ప్రక్రియల్లో విశేషమైనటువంటి కిరణాల యొక్క తేజస్సుని మనము తీసుకోబడేటటువంటి విధానం ఉంటుంది. ఆ సూర్యకిరణాల తేజస్సు మనం తీసుకొని ఈ విధమైనటువంటి కలిస స్థాపన ప్రాసెస్ చేసి ఆ నీళ్లతోనే ఆ పిండి యొక్క చుట్టూ పెట్టినటువంటి ఆ కలిశానికి చుట్టూ పెట్టినటువంటి ఆ పిండితో పాటున్న ధాన్యాన్ని ఆ నీళ్ళల్లో వేసి బాగా వినికిపోయేంత వరకు మరిగించి ఆ పిండి ముద్ద ఒక దగ్గరికి బాగా దగ్గరికి అయింది ద్రవం అన్నప్పుడు దాన్ని తీసి ఒక ప్లేట్లోనో ఒక బౌల్లోనో పోసి ఎండపెట్టి ఆ వెండిపోయిన తర్వాత దాన్ని మరలా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనకి పాదాలకు రాసి ఆ తర్వాత స్నానాన్ని చేస్తే ఇకపై ఎప్పటికీ అనారోగ్య స్థితి రాదు. అనారోగ్య స్థితి అంటే శరీరములో జలుబు, దగ్గు, జ్వరము అనేటటువంటివి నార్మల్గా వచ్చేటటువంటివి. ఏది తెలియకుండా ఏ రిపోర్ట్స్లో ఎటువంటి విధానమైనటువంటి రోగం ఉందనేది చూపించకుండా శరీరము పిచ్చి పట్టినటువంటి విధానముగా ఉండి ఏం చెయ్యాలని తెలియక తిన్నది తిన్నట్టు బయటికి వచ్చినా, లేదు ఎక్కువగా తినలేకపోతున్నా, ఒకవేళ తిన్నా కానీ మోషన్స్ పెడుతున్నా, లేదు తర తిరిగి పడుకున్నట్టుగా కానీ, కాళ్ళు చేతులు గుంజుతున్నా కానీ, మెంటల్గా తల పిండేసి పిప్పి చేసినట్టుగా ఉన్నా కానీ ఇటువంటి విధానాన్ని చేసుకుంటే తప్పక ప్రత్యంగిరాదేవి మాత అనుగ్రతతో కృత్య సూర్య భగవానుడి యొక్క అనుగ్రత ఉంటుంది అని చెప్పాను. ఆ వెంటనే అతను సప్తమి రోజు చేశాడంట. మరలా తర్వాత నాకు ఒక మూడు నెలల తర్వాత ఫోన్ చేశాడు. చేసిన తర్వాత ఏంటి కిరణ్ చెప్పు అంటే, గురువుగారు మీరు చేసినటువంటి విధానాన్ని నేను చేశాను, దానివల్ల ఎంత రిజల్ట్ ఉంది గురువుగారు. ఈరోజు మా పెద్దమ్మ బతకదేమో అని అనుకున్నాము, అటువంటి ఆమె ఈరోజు హ్యాపీగా తిరుగుతూ ఉంది. హైదరాబాదు వచ్చినాక మీ దగ్గరకు వస్తాంది గురువుగారు అంటే తీసుకొని రా అన్న. ఆయన్ని ఆమె ఇద్దరు కలిసి వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ కలిసి నా దగ్గరకు వచ్చారు. వచ్చి కలిసి కళ్ళమట్టి నీళ్లు పెట్టుకొని మాట్లాడిందా. నా పరిస్థితి చెప్పుకోలేనటువంటి విధానంగా ఉందంటే భర్త కూడా పక్కన బాధపడుతూ ఉన్నాడు. ఆ బాధపడుతూ ఉంటే చెప్పాను, ఇది స్వచ్ఛమైనటువంటి సాధకులు సాధన చేసేటటువంటి వారు మాత్రమే చేయగలుగుతారమ్మా. లేదు అని అంటే పూజా విధానంలో పోవాలి. పూజా విధానములో చేసి ఆ తర్వాత పూజకు సంబంధించి ఒక ఎటు లేదన్నా ఒక నూట ఇరవై ఎనిమిది రోజులు లేదా తొంభై ఎనిమిది రోజులు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి ప్రకారంగా అప్పుడు అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కానీ సాధన ప్రక్రియ ద్వారా అతి సులువుగా అతి తొందరగా బయటపడవచ్చు. కాబట్టి మీ అబ్బాయి ప్రత్యంగిరా సాధన చేసడం చాలా పుణ్యమైనటువంటి ఫలితాన్ని మీకు అందించింది అని చెప్పాను. అలా చేసి బయటపడ్డారు. సూర్యకృత్య దేవతని ఈ విధంగా రెండో విధానమైనటువంటి వీడియోలో మీకు నేను తెలియచేశాను. ఇంకొక మూడు వీడియోలు ఉంటాయి, చూడండి. శ్రీమాత్రే నమః.